ఓం శ్రీ పరమాత్మనే నమః. పన్నెండవ అధ్యాయము భక్తి యోగము ఆరో శ్లోకం నుంచి ప్రారంభిస్తున్నాం. కానీ మత్పరాయణులైన ఏ భక్తులు కర్మలన్నింటినీ నాయందే అర్పించి నా సగుణ పరమేశ్వర రూపమునే అనన్య భక్తి యోగంతో సంతతము చింతన చేయుచు భజించుదురో. ఏడో శ్లోకము. ఓ అర్జున, నాయందే లగ్న మనస్కులైన అట్టి పరమభక్తులను నేను శీఘ్రముగానే మృత్యురూప సంసార సాగరము నుండి ఉద్ధరించెదను. ఎనిమిదవ శ్లోకము. నాయందే మనసును నిలుపుము, నాయందే బుద్ధిని లగ్నము చేయుము, పిమ్మట నాయందే స్థిరముగా నుందువు. ఇందు ఏమాత్రము సందేహమునకు తావిలేదు. తొమ్మిదవ శ్లోకము. మనస్సును సుస్థిరముగా నాయందే నిలుపుటకు సమర్థుడు కానిచో అర్జున, అభ్యాస యోగం ద్వారా నన్ను పొందుటకు ప్రయత్నింపుము. పదవ శ్లోకము. అభ్యాసము చేయుటకును ఆసక్తుడవైనచో మత్పరాయణుడవై కర్మలను ఆచరింపుము. ఈ విధముగా నా నిమిత్తమై కర్మలను ఆచరించుట ద్వారా కూడా నన్నే పొందెదవు. పదకొండవ శ్లోకము. మత్ప్రాప్తికై వలయు యోగ ఆశ్రయించి యోగమునాశ్రయించి సాధన చేయుటకును నీవు ఆసక్తుడు అయినచో మనోబుద్ధీంద్రియాదులను వశమునందుంచు ఉంచుకొని సకల కర్మఫలమును త్యజింపుము. పన్నెండవ శ్లోకం. తత్వము నెరుంగకయే చేయు అభ్యాసం కంటెను జ్ఞానము శ్రేష్టము. కేవలము పరోక్ష జ్ఞానము కంటెను, అనగా అనుభవరహితమైన జ్ఞానము కంటెను పరమేశ్వర స్వరూప ధ్యానము శ్రేష్టము. ధ్యానము కంటే కర్మఫలత్యాగము మిక్కిలి శ్రేష్టమైనది. ఏలనన త్యాగము వలన వెంటనే పరమశాంతి లభించును. Please subscribe my channel. Please like, please comment. Thank you.